సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ప్రధాన రహదారిపై బైటాయించి గిరిజనులు రాస్తారోకో చేపట్టారు. ఎస్టీ జాబితా నుండి బంజారా, లంబాడీలను తొలగించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన కాంగ్రెస్ నాయకులు తెల్లం వెంకట్రావు, సోయం బాపురావులపై ఆందోళన వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం వచ్చిన సమయంలో ముప్పై రెండు కులాలను ఎస్టీ జాబితాలో చేర్చి బంజారాలను ఎస్టీ జాబితాలో చేర్చలేదన్నారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి చెందిన వీరిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రమశిక్షణ చర్యలు తీసుకొని పార్టీ నుండి బహిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
కోయా జాతికి చెందిన సోయం బాబురావు, తెల్లం వెంకట్రావు ఇద్దరు కలిసి సుప్రీంకోర్టులో బంజారా, లంబాడా, సుగాలి వాళ్ళను ఎస్టీ జాబితాలను తీసేయాలని చెప్పి ఇలా పేపర్లో చూస్తే మా మనసంతా కలకలమై చాలా బాధగా ఈరోజు మా గిరిజన నాయకులందరికీ ఫోన్ చేయడం జరిగింది. వాస్తవంగా ఈ దేశం స్వతంత్రం కొరకు పోరాటం చేసిన జాతి మొట్టమొదటి ఎవరా అంటే బంజారులు. భారతదేశ స్వతంత్రం కొరకు పోరాటం చేసిన జాతే మా జాతి. మేము గతంలో ఈ భారతదేశాన్ని ఏలిన జాతి కూడా రాణా ప్రతాప్ సింగ్, పృథ్వీరాజ్ చౌహాన్ ఈ భారతదేశాన్ని ఏలిరు. మొఘలాయులు ఏలైతే అప్పుడు సామ్రాజ్యులు దాడి చేసిరు, ఆ దాడిలో చితికా చితికై అప్పుడు ఆ యుద్ధంలో ఓడిపోయి మా బంజారులు గుట్టకోలు పుట్టకోలు, మా వేషధారణ, భాష అన్ని మారినాయి. ఆ రోజు నుంచి మేము గుట్టలల్లో మరి ఏదైతే మధ్యాహ్న ప్రాంతంలో లేకుండా గుట్టలలో అక్కడ ఇక్కడ జీవనం కొనసాగించి మా జాతిని మేము కాపాడుకొని ఇన్ని రోజులు కష్టపడి ముందుకు రావడం జరిగింది. మరి స్వతంత్రం వచ్చినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చినప్పుడు అన్ని జాతులను దాదాపుగా ముప్పై రెండు తెగలను గిరిజన జాతిలో కలిపారు. కానీ లంబాడ తెగలను మాత్రము గిరిజన జాబితాలో కలపలేదు. ఆ రోజు మేము డొనేట్ ట్రైబల్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు కూడా రిజర్వేషన్ లేదు మా లంబాడ జాతికి. మా నాయకులు ఆ రోజు పోరాటం చేసి అప్పుడు ఉన్న ప్రధానమంత్రి మరి ఇందిరాగాంధీ గారి హయాంలో మరి మా గిరిజనులందరూ పోరాటం చేసి అప్పుడు మా బాధలను మా గిరిజనుల గిరిజనులందరూ ఏక ఏక తాటిపై వస్తాం బిడ్డ జాగ్రత్త. సోయం బాపురావు అలాగే సార్ ఈయనే తెల్లం వెంకట్రావు ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి వాళ్ళ మీద క్రమశిక్షణ చర్య తీసుకోవాలి. ఒక పార్టీ అధికార పార్టీలో ఉండి ఒక జాతిపై వివక్ష చూపించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళపై చర్య తీసుకోవాలి. లేకపోతే ఈ తెలంగాణలో గిరిజనులమంతా లంబాడమంతా ఏకమై రాష్ట్ర ప్రభుత్వం గాని కేంద్ర ప్రభుత్వం మీద గాని తప్పకుండా మేము ప్రత్యక్షంగా దాడులు గాని భౌతికంగా గాని ధర్నాలు గాని మా ఉద్యమం మా రిజర్వేషన్ మాకు దక్కేదాకా పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా.